మూడుముళ్ల బంధం ఎపిసోడ్ ఆరు వందల యాభై ఆరు. హలో ఫ్రెండ్స్, స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విక్రమ్కి ఎవరో తన నుదుటిన చేతివేళ్లతో చిన్నగా మర్దన చేస్తున్నట్టు అనిపిస్తుంటే కళ్ళు ఓపెన్ చేసి వెనక్కి తిరిగి చూసేసరికి తన వెనుకనున్న వైష్ణవిని చూసి విక్రమ్ షాక్గా వైష్ణవి వైపు చూసి, వైషు నువ్విక్కడా అని అడగగానే వైష్ణవి మాత్రం విక్రమ్ వైపు కోపంగా చూసి విక్రమ్ చేతిని పట్టుకుని చాంబర్కి కనెక్టెడ్గా ఉన్న రూమ్లోకి తీసుకుని వెళ్తుంటే విక్రమ్కి ఏమీ అర్థం కాక, వైషు ఏం చేస్తున్నావురా అని అడుగుతాడు. నీ నోటి నుండి ఇంకొక మాట వస్తే అసలు ఊరుకోను విక్కీ అని చెప్పి వైష్ణవి విక్రమ్ని రూమ్లోకి తీసుకుని వెళ్ళి కూర్చుని విక్రమ్ చేతిని పట్టుకుని లాగ్గానే విక్రమ్ వెళ్ళి వైష్ణవి పక్కన కూర్చుంటాడు. వెంటనే వైష్ణవి విక్రమ్ తలని తన ఒడిలో పెట్టుకుని తన బ్యాగ్లో ఉన్న పెయిన్ బాంబ్ తీసి సరిగ్గా పడుకో అని అనగానే విక్రమ్ చిన్నగా నవ్వుతూ కాళ్ళు పైకి పెట్టి వైష్ణవి ఒడిలో సరిగ్గా పడుకుంటాడు. వైష్ణవి నెమ్మదిగా తన చేతి వేళ్లతో విక్రమ్ నుదురున చిన్నగా మర్దన చేస్తూ ఉంటే రాక్షసి ఎప్పుడు లేచి వచ్చేసిందో, కొంచెం సేపు కూడా నన్ను వదిలిపెట్టదు అని మనసులో అనుకుంటూ అలాగే కళ్ళు మూసుకుంటాడు. వైష్ణవి చేస్తున్న మర్దనాకి విక్రమ్కి నెమ్మదిగా కళ్ళు మూతలు పడుతూ ఉంటాయి. ముందు రోజు కూడా నిద్ర లేకపోవడం, అలాగే ఆఫ్టర్నూన్ పడుకోకుండా ఆఫీస్కి రావడం వలన విక్రమ్కి నెమ్మదిగా హెడేక్ తగ్గుతూ ఉంటే అలాగే నిద్రలోకి జారుకుంటాడు. విక్రమ్ పడుకున్నాడని వైష్ణవి కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత విక్రమ్ నుదుటిన చిన్నగా ముద్దు పెట్టుకుని లేచిన తర్వాత అప్పుడు చెప్తాను నీ పని, లేనిపోని తలనొప్పులని నెత్తి మీద వేసుకుని నీ గురించి కొంచెం కూడా పట్టించుకోకుండా చేస్తున్నావు అని వైష్ణవి మనసులోనే కోపంగా అనుకుంటూ అలాగే బెడ్ వెనక్కి వాలి తను కూడా కళ్ళు మూసుకుంటుంది. విరాజ్ వసుధారని వదిలి ఏమీ తెలియనట్టు అలాగే కళ్ళు మూసుకుని పడుకుని ఉంటాడు. వసుకి ఏమీ అర్థం కాక విరాజ్ వైపు చూస్తూ విరాజ్ సార్ మెలకుగా ఉన్నారా అని అనుకుంటూ నెమ్మదిగా విరాజ్ సార్ అని పిలుస్తుంది. అయినా విరాజ్ నుండి ఎటువంటి రెస్పాన్స్ లేకపోయేసరికి వసు తన గుండెలపైన చెయ్యి వేసుకుని అమ్మయ్య నిద్రలోనే ముద్దు పెట్టుకున్నారు, కానీ అదేదో మెలకుగా ఉన్నప్పుడు ముద్దు పెట్టుకున్నట్టు అనిపించిందేంటి, ఏమోలే మొత్తానికి విరాజ్ సార్ అయితే నేను మాట్లాడిన మాటలైతే వినలేదు. అయినా నీకు కొంచెం కూడా బుద్ధి లేదు వసు, అలా ఎలా అన్నీ పైకి మాట్లాడేస్తావు? ఒకవేళ విరాజ్ సార్కి మెలకు వచ్చి నువ్వు మాట్లాడిందంతా వింటే అప్పుడు నువ్వు అనుకున్న పని కొంచెమన్నా జరిగేదా? అనవసరంగా విరాజ్ సార్ని నీ చేతులారా నువ్వే రిస్క్లో పెట్టేదానివి అని అనుకుంటూ విరాజ్ వైపు అలాగే చూస్తూ ఉంటుంది.
వసు ఎంతసేపైనా తనని అలాగే చూస్తూ ఉండడం చూసి వదిలితే రాత్రంతా ఇలాగే చూసేటట్టుంది, అసలే మెడిసిన్స్ వేసుకోవాలి, నాకు తెలిసి నిన్న ఆఫ్టర్నూన్ ఆఫీస్లో నేను తినిపించాను, అప్పుడు ఫుడ్ తినినట్టుంది, అప్పటి నుండి ఏమీ తిని ఉండదు అని విరాజ్ మనసులో అనుకుంటూ నెమ్మదిగా అటు ఇటు కదులుతూ ఉంటాడు. విరాజ్ కదలగానే వసు భయంగా వెంటనే కళ్ళు మూసుకుని, అమ్మో ఇప్పుడు నేను విరాజ్ సార్తో ఎలా రియాక్ట్ అవ్వాలి, ఈ టైగర్ నా కళ్ళెదురుగా ఉంటే నేను అస్సలు కోపాన్ని చూపించలేను, నిన్నేదో రిస్క్ చేసి అలా మాట్లాడాను కానీ ఇప్పుడు నేను అసలు కొంచెం కూడా కోపాన్ని చూపించలేను, ఇప్పుడు ఎలా అని భయపడుతూ ఉంటుంది. విరాజ్ నెమ్మదిగా వసుని బెడ్ పైకి అడ్జస్ట్ చేసి వసు వైపు చూస్తూ ఉంటాడు. ఇంతలో తనకి డైరీలో చదివిన కొన్ని మాటలు గుర్తుకు రాగానే, డైరీలో ఏం రాసావు, నేను స్టోనా, నాకు దేవుడు ఫీలింగ్స్ పెట్టలేదా, ఇప్పుడు చెప్తా నీ పని అని విరాజ్ మనసులో చిన్నగా నవ్వుకుంటూ నెమ్మదిగా వసుకి దగ్గరగా జరిగి వసు మెడవంపులో తన పెదవులను నిలిపి చిన్నగా మాట్లాడుతుంటాడు. విరాజ్ అలా చేయగానే వసు ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. ఏం చేస్తున్నావు విజ్జు అని మనసులోనే భయంగా అనుకుంటూ ఉంటుంది. విరాజ్ మాత్రం త్వరగా లే వసు, మార్నింగ్ నుండి స్పృహలో లేకుండా ఉన్నావు, ఇలా నువ్వు లేవకుండా బెడ్పై ఉంటే నాకు ఎంత నరకంగా ఉందో నీకు అర్థమవుతుందా, త్వరగా లేరా అని విరాజ్ అంటుంటే వసు అంటే విజ్జు మార్నింగ్ నుండి ఇక్కడే ఉన్నారా, పాపం విరాజ్ సార్, నేను ఇటువంటి పరిస్థితిలో ఉంటే ఎంత పెయిన్ అనుభవించి ఉంటారో కదా అని మనసులోనే బాధగా అనుకుంటుంది. తర్వాత విరాజ్ తన పెదవులని వసు కంఠం మీదుగా అటు ఇటు కదుపుతూ ఉంటే వసు అలాగే కళ్ళు మూసుకుని విరాజ్ స్పర్శని ఫీల్ అవుతూ ఉంటుంది. ఇంతలో విరాజ్ స్పర్శ తనకి దూరం అవ్వగానే వసు ఆలోచనలో ఉండగానే వసు నావెల్ పైన విరాజ్ పెదవులు నిలిపి అలాగే కళ్ళు మూసుకుని ఉండిపోతాడు. విరాజ్ చేసిన పనికి వసు ఒక్కసారిగా ఉలిక్కిపడి వెంటనే కళ్ళు తెరిచి కిందికి చూడగానే విరాజ్ తన స్టమక్ పైన హెడ్ని పెట్టి అలాగే కళ్ళు మూసుకుని ఉండడం చూసి విజ్జు ఏం చేస్తున్నాడు అని అనుకుంటూ విరాజ్ సార్ అని కొంచెం గట్టిగా అరుస్తుంది. విరాజ్ చిన్నగా నవ్వుకుంటూ లేచింది రాక్షసి, ఇప్పుడు లేని కోపాన్ని నాపై చూపిస్తూ నాపై గొడవకి రెడీ అవుతుంది అని మనసులో అనుకుంటూ వసు వైపు చూసి, అరే వసు లేచావా నువ్వు, నువ్వెప్పుడు లెగుస్తావా అని వెయిట్ చేస్తూ ఉన్నాను, మొత్తానికి లేచావు, ఎలా ఉంది అని అడుగుతుంటే ముందు మీరు నా పైనుండి లేవండి అని కోపంగా అంటుంది వసు. అరే వసు నేను ఏం చేశాను, ఏదో ఇక్కడ ప్లేస్ బాగుంది కదా అని అందుకే పడుకున్నాను అని విరాజ్ చిన్నగా నవ్వుతూ వసు నావెల్ పైన తన పెదవులతో అటు ఇటు రాస్తూ ఉంటే వసు టెన్షన్గా విరాజ్ వైపు చూస్తూ విరాజ్ సార్ ప్లీజ్ ముందు లేవండి అని తడబడుతూ అంటుంది. వసు అవస్థని చూసి విరాజ్ చిన్నగా నవ్వుకుంటూ వసు పైనుండి లేవగానే వసుధార వెంటనే బెడ్ పై నుండి కిందకి దిగేస్తుంది. లేకపోతే నాకే ఫీలింగ్స్ లేవని డైరీలో రాస్తావా? ఇప్పటి నుండి నా ఫీలింగ్స్ ఏంటో నీకు ప్రతిదీ చూపిస్తాను అని విరాజ్ మనసులో అనుకుని తను కూడా వసుకి ఎదురుగా నుంచుని ఇప్పుడు నీకు ఎలా ఉందిరా అని తన నుదుటిపైన చేతిని వేసి, పర్వాలేదు ఫీవర్ తగ్గింది, నేను నీ కోసం ఏమన్నా తినడానికి చేసుకొస్తానని చెప్పి విరాజ్ ఒక అడుగు ముందుకు వేయగానే, అసలు మిమ్మల్ని ఇక్కడికి ఎవరు రమ్మన్నారు? నిన్న నైట్ మీకు చెప్పాను కదా నాకు మీరంటే ఇష్టం లేదని, మిమ్మల్ని పెళ్లి చేసుకోవడం కుదరదు అని, మళ్ళీ ఎందుకు వచ్చారు అని వసుధార విరాజ్ వైపు చూసి మాట్లాడలేక విరాస్కి ఆపోజిట్ తిరిగి మాట్లాడుతుంది. విరాజ్ మాత్రం వసు మాటలకి చిన్నగా నవ్వుకుంటూ వెనక నుండి వసుని హగ్ చేసుకుని, ఏం చేయమంటారు మేడం గారు, మీ అంతటి మీరు ఇష్టం లేదని చెప్పి వచ్చేశారు, అక్కడ నా పరిస్థితి ఏంటో కొంచెమైనా ఆలోచించారా అని అంటుంటే వసు వెంటనే విరాజ్ నుండి దూరం జరగాలని అనుకుంటుంది. కానీ విరాజ్ మాత్రం వదలకుండా వసుని గట్టిగా పట్టుకుని, నా నుండి తప్పించుకోవాలని అనుకుంటున్నావా? అస్సలు కుదరదు, నీకు ముందు నుండి చెప్తూనే వచ్చాను, ఒక్కసారి నా లైఫ్లోకి వస్తే జీవితాంతం నాతో పాటే ఉండాలి అని, మధ్యలో నన్ను వదిలేసి వెళ్ళిపోవాలని అనుకున్నా, నా నుండి దూరం అవ్వాలని అన్న ఆలోచన వచ్చినా కూడా ఆ ఆలోచనని చంపేస్తానని ఎప్పుడో చెప్పాను. ఇప్పుడు నీకు ఇష్టం ఉన్నా లేకపోయినా నాతో ఉండాల్సిందే, నన్ను పెళ్లి చేసుకోవాల్సిందే అని వసు షోల్డర్పై తన పెదవులు నిలపగానే వసు సైలెంట్ అయిపోతుంది. ఏమైంది మాట్లాడు అని విరాజ్ అంటుంటే, నాకు కూడా మీకు దూరం అవ్వడం ఇష్టమా విరాజ్ సార్? తప్పని పరిస్థితుల్లో మీతో అలా మాట్లాడాల్సి వస్తుంది, ఏం చేయమంటారు అని వసు మనసులోనే బాధగా అనుకుంటూ, అవన్నీ నాకు అనవసరం, ముందు నన్ను వదలండి, నాకు చాలా చిరాకుగా ఉంది, బయటకు వెళ్ళండి అని కోపంగా అంటుంది. అది కాకుండా ఇంకొక మాట చెప్పు. సర్లే అనవసరంగా ఎక్కువ ఆలోచించకు, ముందులా కూర్చో, నేను కిచెన్లోకి వెళ్ళి ఏదైనా ప్రిపేర్ చేసుకుని వస్తాను అని అనగానే, నేను చెప్పేది మీకెందుకు అర్థం కావడం లేదు, ఇప్పటికీ మనిద్దరి మాటలు వాడు వింటూ ఉంటాడు, మీరు నా దగ్గరే ఉన్నారని తెలిస్తే అక్కడ ఆఫీస్లో వైషు అక్కకి ఏదైనా హాని తలపెట్టచ్చు అని వసు మనసులోనే భయంగా అనుకుంటూ, మీకు ఒకసారి చెప్తే అర్థం కావడం లేదా, ముందు ఈ రూమ్లో నుండి బయటకు వెళ్ళండి అని కోపంగా అంటుంది. వసు అంత కోపంగా మాట్లాడేసరికి విరాస్కి ఇంతలో ఏదో గుర్తుకొచ్చిన వాడిలాగా వసు చెప్పపైన లాగి గట్టిగా ఒకటి కొట్టగానే వసు షాక్గా విరాజ్ వైపు చూస్తుంది. మరి విరాజ్ వసుని ఎందుకు కొట్టాడో ఎవరైనా గెస్ చేస్తే కామెంట్ చేయండి.